నాలుగు వందల యాభై ఆరోది. శ్రీ భగవాను ప్రాయశః నమస్కారాన్ని గూర్చి ఇలా అంటారు. నమస్కారాన్ని తొలిదొలత ఋషులు భగవదర్పణ చిహ్నంగా ఎంచి చేశారట. నమస్కారాన్ని గురించి భగవాన్ ఇలా చెప్తున్నారు. మొదట్లో మహర్షులు భగవంత భగవదర్పణ చిహ్నంగా ఎంచి అట్లాగే నమస్కారం చేశారు. భగవంతుడికి అర్పించుకున్న దానికి గుర్తుగా నమస్కారం చేశారు మొదట్లో ఋషులు. ఆచరణప్రాయంగా ఇప్పుడు అది ఇప్పుడు కూడా ఉంది. ఆచరణలో అయితే బాగా నమస్కారం అంటూ పెట్టేస్తున్నారు. కానీ నమస్కారము చేశారు అంటే అర్పణ, అర్పించుకున్నారు అని అర్థం. కానీ అర్పించుకోవడం లేదు, నమస్కారం మాత్రం కనిపిస్తుంది. ఇప్పుడు నమస్కారం అంటాం, లేకపోతే ఒక దేవుని పటాన్ని చూస్తే దండం పెడతాం, ఒక యోగో మునీశ్వరుడు ఎవరో పెద్దల్లో చూస్తే నమస్కారం పెడతాం. నమస్కారం అంటే అర్థం తెలుసా? గౌరవిస్తున్నాం అనుకుంటాం. దండం పెట్టమ్మా దండం పెట్టమంటే గౌరవించడం అని అనుకుంటాం. కానీ నమస్కారానికి అర్థం భగవదర్పణ చిహ్నము. నమస్కారం అంటే భగవదర్పణ చిహ్నము. దాని అర్థమే కొరబడిపోయింది ఇప్పటి రోజుల్లో. నమస్కరించేవాడు తన ఆచరణలో నమస్కారిని మోసగించాలని చూస్తున్నాడు. ఈ దండం పెట్టేవాడు తమ ఆచరణలో ఎవరికి నమస్కరిస్తున్నాడో అతన్ని మోసగించాలనుకుంటున్నాడు. దండం పెట్టేసరికి వాడికి ఎంతో భక్తి ప్రపత్తి ఉంది నా మీద, ఆహా ఎంత వినయ విధేయతలతో ఉన్నాడో వీడు, ఎంత అర్పణ భావంతో ఉన్నాడో వీడు, నన్ను ఎంత గౌరవిస్తున్నాడో అని అవత ఎవరికి దండం పెడుతున్నారో వాళ్ళ చేత అనిపించుకోవాలని వీడు చేస్తున్నాడు. ఎవరన్నా రాగానే నమస్కారం పెట్టారనుకోండి, మీకు ఎంత వినయమమ్మా, ఎంత గౌరవమ్మా అని నువ్వు మురిసిపోతావుగా. అలాగా ఈ నమస్కారం చాలా వరకు కపటము, మోసమును. అది లెక్కలేని పాపాలను దాచేందుకు వేసుకున్న ఒక తెర. లోపల ఎన్నో ఉంటాయి వక్రభావాలు, ఎన్నో పాపాలు ఉంటాయి. చూడగానే కూర్చొని ఒక నవ్వు మొహం పెట్టి నమస్కారం అండి ఇంకా ఇంకా బుర్ర ఉంచి అంకితమైపోయినట్లుగా నమస్కారాలు పెడతారు. అదంతా ఏమిటి అంటే లెక్కలేనని తమ పాపాలు దాచుకోవడానికి వేసుకున్న ఒక ముసుగు. దైవాన్ని మోసగించగలమా మనం? తన నమస్కారం దైవం గ్రహించాడని, పూర్వంలాగే తన జీవితం ఇక సాగించవచ్చునని వాడి భావనని నమస్కారం పెట్టేశాను, దేవుడికి దండం పెట్టేశానుగా, దేవుడు చూసుకుంటాడు అంటావు మళ్ళీ నువ్వు. మరి ఇదివరకు ఎలా ఎలాంటి జీవితం జీవిస్తావు అలాంటి జీవితం మళ్ళీ జీవించేయచ్చు.
దేవుడికి ఒక నమస్కారం పడేస్తే చాలు, ఆయన నీ నమస్కారాన్ని తీసేసుకుని కదా నీకు ఏ కష్టాలు రాకుండా చూసేస్తాడు. కానీ నీ ప్రవర్తన మాత్రం గతంలో విషయాలున్నాయి అవే చేసేస్తూ ఉంటావు.
మారదు. బట్ట బయలు చేస్తున్నారమ్మ.
ఆ వాడు నా దగ్గరికి ఎందుకు రావడం? వారి నమస్కారాలు నాకు ఎట్టి తృప్తిని ఇవ్వవు. వాళ్ళు తమ మనసులు నిర్మలంగా ఉంచుకుంటే చాలు.
చాలు.
ఎందుకు నా దగ్గరికి వచ్చి వంగి వంగి దండాలు పెట్టడం ఎందుకు? దానివల్ల నాకేమిటి తృప్తి, నాకేమిటి సంతోషం? వాళ్ళు తమ మనస్సుల్ని నిర్మలంగా ఉంచుకోవాలి. అది చెయ్యకుండా నా ముందు వంగి లేక సాగిలబడి ఈ నమస్కారాలు ఎందుకు? అట్టి వాటితో నేను ఎప్పుడూ మోసపోను అన్నారు భగవాన్. ఈ సాష్టాంగ నమస్కారాలు చేయడాలు, వంగి వంగి దండాలు పెట్టడాలు, వినయాలు విధేయతలు చూపించడాలు, తేనె తేనె మాటలు నవ్వడాలు, మా మాట్లాడ్డాలు, మొహానికి చిరునవ్వులు తెచ్చి పెట్టుకోవడాలు, ఇవన్నీ ఒక పెద్ద ముసుగు. లోపల నీ మనసు స్వచ్ఛంగా ఉంటే ఇవేవి నువ్వు చెయ్యక్కర్లేకుండా నే నుంచి వాటికవే అతి స్వచ్ఛంగా అవతల ఉన్నటువంటి భగవంతుడికి లేకపోతే ఒక గురువుకి వాటికి అవే చేరిపోతాయి.
చేస్తాయమ్మ.
నీ మనసులోని పాపాన్ని తెలియనివ్వకుండా నువ్వు వేసుకునే దొంగ ముసుగులు ఈశ్వరుడికి తెలియవా, గురువుకి తెలియవా అన్నారు భగవాన్. కాబట్టి మనం నమస్కరిస్తున్నామంటే, ఎవరి పట్లైనా గౌరవం మర్యాద చూపిస్తున్నామంటే అంతరంగంలో వారి పట్ల మనకి ఏం భావం ఉందో చూసుకోవాలి. భావాలేమో నీకు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటావు, పైకి ఇలాంటి చేష్టలు చేస్తావు. ఎందుకంటే భక్తుల్లాగా వినయ విధేయతలు గలవాడిలాగా లోకానికి కనిపించాలనే దొంగ ముసుగిది. ఇదంతా ఈశ్వరుడికి తెలియదా, గురువుకి తెలియదా? ఇటువంటి శ్రేష్టలు నేను ఎప్పుడు అంగీకరించను అన్నారు భగవాన్. కాబట్టి మనం మన గురువులకి కానీ కనీసం దైవానికి కానీ మనం నమస్కరిస్తున్నప్పుడు ఎంత స్వచ్ఛంగా నమస్కరిస్తున్నాము, అర్పణ భావంతో నమస్కరిస్తున్నామా? ఎవరికైనా నమస్కరించినప్పుడు, పెద్దల్ని గౌరవించవలసి వచ్చినప్పుడు కూడా ఏ ముసుగు లేకుండా స్వచ్ఛంగా నమస్కరిస్తున్నామా? నమస్కారానికి అర్థము ఋషులు ఏమన్నారు అంటే, నన్ను నేను మీకు అర్పించుకుంటున్నాను అని చెప్పడానికి గుర్తుగా నమస్కారం చిహ్నంగా తీసుకున్నారు. అలాగే మరి మనకి దక్షిణామూర్తి చిన్ముద్ర, చిన్ముద్ర కూడా దేనికి? నేను మూడు అవస్థలకి, మూడు కాలాలకి, మూడు గుణాలకి, మూడు దేహాలకి వేరుగా ఉన్నటువంటి ఉండి జీవుడినైన నేను భగవంతుడికి శరణాగతి పొందుతున్నాను.
బటన వేలు ఈశ్వరుడైతే చూపుడు వేలు జీవుడు.
ఉమ్.
మూడు మూడు అవస్థలని, మూడు కాలాలని, మూడు దేహాలని, మూడు గుణాలని వదిలి ఈ నేను అనే జీవుడు తానైన పరమాత్మ యందు ఐక్యం పొందుతున్నాడు.
ఉమ్.
దానికి చిహ్నం అది. నేను ఒక ప్రత్యేక వ్యక్తిని కాను, అఖండమైన పరమాత్మను అన్న గొప్ప గుర్తుని ఆ చిహ్నం వల్ల మనకి తెలుస్తుంది.
ఉమ్.
చిన్ముద్ర. ఈ మూడు వేళ్ళు ఈ అవస్థలకి, గుణాలకి, దేహాలకి సంకేతాలు. విడిచాడు మూడింటిని, కలిసాడు తనకి మూలమైన పరమాత్మతో.
ఉమ్. ఉమ్.
అది చిన్ముద్రకి అర్థం. అలాగే ప్రతి ముద్రకి ఒక్కొక్క గొప్ప అర్థం ఉంది. ఈ నమస్కార ముద్రకి ఒక చెయ్యి, కుడి చెయ్యి దేవుడైతే ఎడమ చెయ్యి జీవుడు.
అర్థం. ఉమ్.
ఈ జీవుడు ఆ దేవుడితో ఐక్యమవుతున్నాడు.
ఉమ్.
అర్పించుకున్నాను అని అర్థం.
ఉమ్. ఉమ్.
ఇది పెట్టేట.
సంకేతాలుగా మనకి ఇవి చెప్తే మనం ఊరికే దాన్ని ఒక ముసుగుల్లాగా, నటనల్లాగా పైకి నటించడానికి వాడుకుంటున్నాం. ఈశ్వరుడు ఇవన్నీ చూస్తూనే ఉంటాడు కాబట్టి ప్రతి వ్యక్తి తన ఆలోచనలే, తన వ్యవహారాల్లో ఉన్నటువంటి తన లోపాలని పాపాలని చూసుకొని ఈ బయటి క్రియలేవి లేకపోయినా మనసుని సదా భగవత్ చింతనతో స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అదే నిజమైనటువంటి ఆరాధన, అదే నిజమైన అర్పణ, అదే నిజమైనటువంటి సాధన.
ఉమ్.
అది చేయకుండా ఇవన్నీ బయట చిహ్నాలు ఎన్ని చేస్తే మాత్రం ప్రయోజనం ఏమిటి అనేటువంటి మన వ్యవహారాల్లో ఉన్న లోపాలను మనం చూసుకోవడానికి అనుగుణంగా చక్కటి బోధన అందించారు భగవాన్ శ్రీ రమణుల వారు. హరి ఓం నమః.